Hi guys, welcome back to Susmitha's world. నేను మీ సుస్మిత. సో ఏంటి మొత్తం మార్కెట్ చూపిస్తుంది, ఫ్లవర్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఇదైతే సద్దుల Bathukamma before day vlog guys. So నేనైతే ఫ్లవర్స్ తీసుకుని వద్దామని చెప్పేసి అయితే మార్కెట్కి వెళ్ళాను. సో మార్కెట్ మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయింది గైస్. సో ఎటు సైడ్ చూసినా మొత్తం ఫ్లవర్సే కనిపిస్తున్నాయి గైస్. అండ్ నేను ఫస్ట్ టైం అయితే ఒక్కదాన్ని మార్కెట్కి అయితే వెళ్ళాను గైస్. సో చాలా ఫ్లవర్స్ అంటే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి గైస్. సో బతుకమ్మ వైబ్ అయితే ఈ రోజే స్టార్ట్ అయిపోయింది. సో నేను కూడా కొన్ని ఫ్లవర్స్ అండ్ కొంచెం షాపింగ్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాను గైస్. సో ఇది సద్దుల బతుకమ్మ రోజు మార్నింగ్ వ్లాగ్ గైస్. సో నేనైతే ఇక్కడ బతుకమ్మ అయితే వేయించుకుంటున్నాను. సో నేనైతే తామరాకులో అయితే బతుకమ్మ అయితే పేర్చుకుంటున్నాను గైస్. సో ఫస్ట్ కుంకుమ అండ్ పసుపు వేసి బతుకమ్మ పేర్చడం అయితే స్టార్ట్ చేశాను గైస్. సో ఈ బతుకమ్మ అయితే నాకు చాలా అంటే చాలా స్పెషల్ గైస్. అండ్ నేను ఫస్ట్ టైం బతుకమ్మ వేస్తున్నా గైస్. సో ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి స్టార్ట్ చేశాను. బట్ అవుట్పుట్ చూసాక మాత్రం ఫుల్ హ్యాపీగా. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా వీడియో ఎండింగ్ వరకు చూడండి గైస్. సో ఎండింగ్ వరకు చూసేసి నా బతుకమ్మ ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి గైస్. సో తెలంగాణ పీపుల్కి బతుకమ్మ అంటే చాలా అంటే చాలా స్పెషల్ గైస్. సో బట్ నాకు ఈ ఇయర్ బతుకమ్మ ఇంకా కొంచెం ఎక్కువ స్పెషల్ గైస్. సో ఎందుకు అంటే ఇది నా మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ బతుకమ్మ అండ్ నేను ఫస్ట్ టైం బతుకమ్మ కూడా పేర్చాను అనమాట. సో అందుకని నాకు ఇంకా చాలా అంటే చాలా స్పెషల్. అండ్ నేను బతుకమ్మను కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను గైస్. సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అనేది అయితే మొత్తం చూసేయండి. సో ఇలా అయితే నా బతుకమ్మ అయితే పేర్చుకుంటున్నాను గైస్. సో ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూడండి గైస్. సో ఫైనల్గా ఈ రోజ్ ఫ్లవర్స్ పెట్టడం వల్ల అయితే బతుకమ్మ లుక్కే చేంజ్ అయిపోయింది గైస్. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో బతుకమ్మ ఎంత బాగా పేర్చినా కూడా దాంట్లో గౌరమ్మ పెడితేనే కదా దాని లుక్ వచ్చేది. సో ఫైనల్గా గౌరమ్మ పెట్టిన తర్వాత ఇంకా ఎంత బాగుందో చూడండి గైస్. సో నా బతుకమ్మ మీకు ఎలా అనిపించింది అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు బతుకమ్మ అండ్ ఎలా బతుకమ్మ పేర్చారు అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి గైస్. సో పెద్ద బతుకమ్మ అయితే కంప్లీట్ అయింది, కాకపోతే చిన్న బతుకమ్మ కూడా పేర్చుకోలేదా మరి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకొక తామరాకు కూడా తీసుకొని చిన్నగా బతుకమ్మ అయితే పేర్చుకున్నాను గైస్. అండ్ ఇది కూడా చూడడానికి చాలా క్యూట్ ఉంది గైస్. సో ఇవే అయితే ఫైనల్ అవుట్పుట్స్ గైస్. నా బతుకమ్మ ఎలా ఉన్నాయనేది అయితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ బతుకమ్మ పేర్చడం అయిపోయింది కదా, సో నేనైతే ఇక్కడ సత్తులు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను గైస్.
నేనైతే త్రీ టైప్స్ ఆఫ్ సత్తులు అయితే ప్రిపేర్ చేశాను గైస్. సో మొత్తం ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళి మంచిగా రెడీ అయితే వచ్చాను గైస్. సో ఆలోపు ఈవినింగ్ కూడా అయిపోయింది. సో బతుకమ్మ ఆడడానికి వెళ్ళాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి సో ఫస్ట్ బతుకమ్మలో అయితే గౌరమ్మని పెట్టేసి కొంచెం కుంకుమ పసుపు వేసాను గైస్. అండ్ నేను ప్రిపేర్ చేసుకున్న సత్తులు కూడా కొంచెం కొంచెంగా బతుకమ్మ పైన అయితే పెట్టుకున్నాను. సో నా లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి గైస్. సో నేను ఏమైనా మిస్టేక్ చేశానా బతుకమ్మ పేర్చడంలో అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి గైస్. మీరు ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా లేదా అనేది కూడా చెప్పండి. సో ఇక్కడనైతే నేను బతుకమ్మలు తీసుకొని అయితే బతుకమ్మ ఆడే ప్లేస్కి అయితే వచ్చేసాను గైస్. సో ఇక్కడ నాకన్నా ఫస్ట్ అందరు వచ్చేసి బతుకమ్మలు పెట్టేసి సో ఆడడం కూడా స్టార్ట్ చేశారనమాట. సో ఆబ్వియస్లీ మనం లేట్, సో మనం వీడియోస్ పెట్టడంలో కూడా లేటే, బతుకమ్మ ఆడడంలో కూడా లేటే అనమాట. సో అది మన ఆనవాయితీ కాబట్టి అంతే అనమాట, తప్పదు. సో ఇక్కడ వెళ్ళి అయితే నేనైతే మంచిగా బతుకమ్మ అయితే ఆడుతున్నాను గైస్. సో అందరూ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే రెడీ అయ్యి వచ్చారు. ఎలా ఆడాము ఏంటి అనేది మీరు కూడా చూసేయండి.
So finally Bathukamma ఆడడం అయితే అయిపోయింది గైస్. సో మేమైతే ఇప్పుడు బతుకమ్మని చెరువు దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నాం. సో చెరువు దగ్గరికి తీసుకొని వెళ్ళే ముందు అందరం కలిసి కొన్ని గ్రూప్ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాం. సో చెరువు దగ్గరికి వెళ్ళే ముందు మా ఊరి టర్నింగ్ దగ్గర కూడా మేమైతే కొంచెం సేపు ఆడి then next మేమైతే చెరువు దగ్గరికి అయితే వెళ్ళి బతుకమ్మలను అయితే వేసాం గైస్. సో చెరువు దగ్గరికి అయితే చాలామంది వచ్చారు గైస్. సో అక్కడే చాలామంది డీజే బాక్సెస్ కూడా పెట్టుకొని చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సో మేమైతే బతుకమ్మల్ని వేసేసాం. సో అండ్ ఇక్కడ అందరూ సత్తులు కూడా పంచుకుంటున్నారు. సో ఫైనల్లీ నా డే అయితే అలా కంప్లీట్ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please to like, share and subscribe to Susmitha's world.